ముస్లిం ఐక్యత, హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత వర్ధిల్లాలి. లౌకిక తత్వం వర్ధిల్లాలి. లౌకిక తత్వం వర్ధిల్లాలి.
జెండా పైకెత్తు.
లౌకిక తత్వం వర్ధిల్లాలి. లౌకిక తత్వం. దేశ సమైక్యతను కాపాడండి, దేశ సమైక్యతను కాపాడండి. నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం. దేశ సమైక్యత, దేశ సమైక్యత, దేశ సమైక్యత, దేశ సమైక్యత, దేశ సమైక్యత. వర్ధిల్లాలి లౌకిక తత్వం, వర్ధిల్లాలి లౌకిక తత్వం. కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని. హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం. కాపాడుకుందాం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం, కాపాడుకుందాం భారత రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం, కాపాడుకుందాం రాజ్యాంగాన్ని. హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. కాపాడండి దేశ సమైక్యతను, కాపాడండి దేశ సమైక్యతను, కాపాడండి దేశ సమైక్యతను, కాపాడండి దేశ సమైక్యతను, కాపాడండి దేశ సమైక్యతను. హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. కాపాడండి దేశ సమైక్యతను, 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 కాపాడండి దేశ సమైక్యతను. హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం.
నశించాలి, నశించాలి, నశించాలి,
కాపాడండి దేశ సమైక్యతను, కాపాడండి దేశ సమైక్యతను, కాపాడండి దేశ సమైక్యతను. వెళ్ళిపోవాలా? కాపాడండి దేశ సమైక్యతను, కాపాడండి దేశ సమైక్యతను, కాపాడండి దేశ సమైక్యతను. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్కెట్, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్కెట్, కాపాడండి లౌకికవాదాన్ని, కాపాడండి లౌకికవాదాన్ని, కాపాడండి లౌకికవాదాన్ని. హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. దేశ కాపాడండి దేశ సమైక్యతను, కాపాడండి దేశ సమైక్యతను, దేశ సమైక్యతను, దేశ సమైక్యతను. నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం, నశించాలి మతోన్మాదం. హిందూ క్రైస్తవ ముస్లిం ఐక్యత, హిందూ ముస్లిం క్రైస్తవుల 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 ఐక్యత.
పాంప్లెట్ పాంప్లెట్ ఇక్కడ రే రే మచ్చే కొంచెం రా.
కాపాడుకుందాం దేశ సమైక్యతను, దేశ సమైక్యతను, దేశ సమైక్యతను, దేశ సమైక్యతను, దేశ సమైక్యతను.
ఆగండి ఆగండి, వస్తున్నాను.
హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి లౌకిక తత్వం, వర్ధిల్లాలి లౌకిక తత్వం, వర్ధిల్లాలి లౌకిక తత్వం. హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత. వర్ధిల్లాలి సమైక్యవాదం, వర్ధిల్లాలి సమైక్యవాదం. ఉండాలి దేశం ఐక్యంగా, దేశం ఐక్యంగా. నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం. ఉగ్రవాదం సపోర్ట్ చేసే పార్టీలు డౌన్ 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 డౌన్. ఉగ్రవాదాన్ని సపోర్ట్ చేసే పార్టీలు డౌన్ డౌన్. ఉగ్రవాదాన్ని సపోర్ట్ చేసే పార్టీలు వర్ధిల్లాలి లౌకికవాదం, వర్ధిల్లాలి లౌకికవాదం, వర్ధిల్లాలి దేశ సమైక్యత, వర్ధిల్లాలి దేశ సమైక్యత, వర్ధిల్లాలి దేశ సమైక్యత, వర్ధిల్లాలి దేశ సమైక్యత, వర్ధిల్లాలి దేశ సమైక్యత. కాపాడుకుందాం రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం, కాపాడుకుందాం రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం రాజ్యాంగాన్ని, కాపాడుకుందాం లౌకికవాదాన్ని, కాపాడుకుందాం లౌకికవాదాన్ని, కాపాడుకుందాం లౌకికవాదాన్ని, కాపాడుకుందాం లౌకికవాదాన్ని, కాపాడుకుందాం రాజ్యాంగాన్ని.
వేరే వాళ్ళు చెప్పండి, నువ్వు చెప్పు.
హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత, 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 హిందూ ముస్లిం క్రైస్తవుల ఐక్యత.
నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం, నశించాలి ఉగ్రవాదం.
నశించాలి, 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 నశించాలి,
వర్ధిల్లాలి దేశ సమైక్యత, వర్ధిల్లాలి దేశ సమైక్యత.
వర్ధిల్లాలి, వర్ధిల్లాలి.
కాపాడుకుందాం దేశ సార్వభౌమాధికారాన్ని, కాపాడుకుందాం దేశ సార్వభౌమాధికారాన్ని, కాపాడుకుందాం దేశ సార్వభౌమాధికారాన్ని, కాపాడుకుందాం దేశ సార్వభౌమాధికారాన్ని, కాపాడుకుందాం, కాపాడుకుందాం దేశ సార్వభౌమాధికారాన్ని.
కాపాడుకుందాం, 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 కాపాడుకుందాం.
ఎవరా
డాక్టర్ అయితే మీరు రండి, ఇక్కడ రండి, అటు తిరుక్కోండి, అటు రండి, పక్కన
ఇప్పుడు మాట్లాడేమంటావా?
అక్కడ బండి, రోడ్డుకి ఇబ్బంది లేకుండా ఇటండి.
అయ్యా అందరూ ఉండండి, అందరూ ఉండండి, అందరూ ఉండండి.
రోడ్డు ఇబ్బంది ఏం లేదబ్బా, ఇక్కడ గంట.
ఇక్కడ మన అందరు మాట అక్కడే మాట్లాడండి, చెప్పండి.
ఈరోజు భారతదేశం మొత్తం మీద ఇరవై మీద ఇరవై రెండో తేదీ నుండి ముప్పై ఒకటి వరకు దేశ సమైక్యత ర్యాలీలు జరుగుతున్నాయి. దేశ సమైక్యతను కాపాడాలని, లౌకిక తత్వాన్ని కాపాడుకోవాలని, భారతదేశ సార్వభౌమాధికారాన్ని కాపాడుకోవాలని ఈరోజు దేశం మొత్తం మీద ర్యాలీలు జరుగుతున్నాయి. వాస్తవంగా పుల్వామా ఘటన జరిగి నలభై రోజులైంది. నలభై రోజుల్లో అసలు ఎవరు దాడి చేశారో ఉగ్రవాదులు ఇప్పుడు పట్టించుకోవాలా. దగ్గర దగ్గర ఇరవై ఆరు మంది చంపేశారు. భారతదేశం అంతా ఉలిక్కిపడ్డది. కానీ ప్రభుత్వం మటుకు, కేంద్రం ప్రభుత్వం మటుకు దాన్ని పట్టి పట్టట్లుంది. మేము ఓ పాకిస్తాన్ మన దండ దాడి అన్నారు, యుద్ధం అన్నారు, ఉగ్రవాద స్థావరాలని ధ్వంసం చేశామంటున్నారు. నీ వాస్తవంగా అయితే మోడీ పుల్వామా ఘటన జరిగిన తర్వాత నేరుగా కాశ్మీర్కు ఆడికి పోకుండా నేరుగా బీహార్కు పోయి ఓట్ల రాజకీయం చేస్తాడు. అసలు ఎప్పుడైనా ఎలక్షన్ వచ్చినప్పుడల్లా నీకు యుద్ధాలు జరుగుతుంటాయా? ఎలక్షన్ వచ్చినప్పుడల్లా నీకు ముస్లింల దాడి జరుగుద్దా? ఎలక్షన్ వచ్చినప్పుడల్లా ఇతర దేశాల యుద్ధం జరుగుద్దా? కాబట్టి ఇవన్నీ ఎలక్షన్ కోసం ఆడే డ్రామా. వాస్తవంగా అయితే నీకు బీజేపీ ప్రభుత్వం అక్కడ ఉగ్రవాదులు చంపిన నలుగురిని ఐదు మందిని ఇప్పుడు కూడా ఐడెంటిఫై చేయలేదు. భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్క్సిస్ట్గా ముందు మేము ఆ ఉగ్రవాదుల్ని పట్టుకోమని చెప్పదలుచుకున్నాం. ఈ నలభై రెండు రోజుల్లో నలభై రోజుల్లో దేశం మొత్తం మీద నూట పన్నెండు స్థావరాల మీద దాడి జరిగింది. నూట పన్నెండు స్థావరాల మీద దాడి జరిగితే, ముస్లిం మీద దాడి జరిగితే ఇప్పుడు దాన్ని బయటికి సెంటర్లో దాడి జరిగింది.
ఒక్క సెకండ్, ఒక్క సెకండ్, మళ్ళీ చెప్పి.
ఎక్కడి నుంచి?
రెడీ.
నువ్వు అణిచే
నూట పన్నెండు స్థావరాల్లో దేశం మొత్తం మీద దాడి జరిగింది. దాని గురించి పట్టించుకున్న పరిస్థితి. వాస్తవంగా ఉగ్రవాదంలో చంపలేదు, అదేవిధంగా పాకిస్తాన్ దాడన్నారు. అయితే మన మధ్య చర్చలు జరగకుండానే అమెరికా ట్రంప్ చెప్తానే యుద్ధం ఆపేశారు. అసలు అమెరికా ట్రంప్ ఎవరు మన దేశం చెప్పడానికి? మన భారతదేశ సార్వభౌమాధికారం ఏమైంది? ఇవన్నీ పక్కన పెట్టి వాళ్ళు చేసే తప్పులు కప్పెట్టి ఈరోజు దేశం మొత్తం మీద తిరంగా యాత్రలు నడిపారు. తిరంగా యాత్రలు ఎవరు నడిపారు? సెంట్రల్ గవర్నమెంట్ నడిపింది, బీజేపీ గవర్నమెంట్. దానికి తగ్గ ఆ ఎన్డీఏ గవర్నమెంట్ ఈరోజు తిరంగా యాత్రలు మొత్తం నడిపింది. ఈరోజు నిన్న, ఈరోజు, రేపు కడపలో మహానాడు జరుగుతుంది. మేమేం చెప్తున్నామంటే మీ మహానాడులో ఆ దేశ ఐక్యత కోసం తీర్మానం చేసి ప్రజలకి ఒక విజ్ఞప్తి చేయండి. మేము లౌకికవాదం, రామారావు మొట్టమొదటి పార్టీ పెట్టినప్పుడు మేము లౌకికవాదులం అని చెప్పాడు. అదేవిధంగా దాని మీద ఆ మాట మీద కట్టుబడి ఉన్నారు. మీరు ఈ మహానాడు సందర్భంగా మీరు దేశ ఐక్యత కోసం తీర్మానం చేసి మేము లౌకికవాదానికి కట్టుబడి ఉన్నాం, ప్రజాస్వామ్యానికి కట్టుబడి ఉన్నామని ఒక తీర్మానం చేయాల్సిన పరిస్థితి ఉంది. అది చేయండి దయచేసి. లేదంటే మీరు కూడా మతోన్మాదులతో కుమ్మక్కైనట్లు మేము భావించాల్సి వస్తుంది. ప్రజలకు రక్షణ ఉండదు. కాబట్టి మీరు ఈ దేశంలో లౌకికవాదాన్ని కాపాడతారా, లేదు మతోన్మాదులు చేతులు పంపుతారా, మీరు తెలుసుకోవాల్సిన పరిస్థితి ఉంది. అందుకనే భారతదేశంలో మొత్తం జనాన్ని కూడగట్టడానికి కులాలతో పని లేకుండా, మతాలతో పని లేకుండా అన్ని కులాల మతాలను ఐక్యం చేసి పోరాటానికి భారత కమ్యూనిస్ట్ పార్టీ సిద్ధపడుతుంది. అందుకనే సమైక్యత కమిటీలని దేశం మొత్తం మీద పెట్టినాం. దాని మీద రాబోయే కాలంలో పోరాటాలు నడుపుతాం. ఇప్పటికే నూట పన్నెండు సెంటర్లో దాడులు జరిగి ఉన్నాయి, అవి ఆపాలా. అదేవిధంగా పల్వామా ఘటనలో ఎవరైతే దాడి చేసి చంపారో ఆ నలుగురు ఐదు మందిని అరెస్ట్ చేయాలా, లేదు వెంటనే వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలా. అది మీ అసమర్థత అని మేము భావిస్తున్నాం. కాబట్టి వెంటనే మీరు ఉగ్రవాదాన్ని కాపాడే వాళ్ళైతే, ఈ లౌకికవాదాన్ని కాపాడే వాళ్ళైతే మీకు వెంటనే వాళ్ళు కాపాడే దాడుల్ని ఆపాలని భారత కమ్యూనిస్ట్ పార్టీ మార్కెట్స్గా మేము ఏఎస్పేట సంఘ తరఫున చెప్తున్నాం.
దూరనా.
మాట్లాడు సార్. సార్.